నమస్తే, welcome to Aadhan. నేను krishnaveni. 30 మంది ఉద్యోగులు, HR కూడా లేరు. టెలిగ్రామ్ గురించి విస్తుపోయే నిజాలు. లక్షల కోట్లు విలువ చేసే టెలిగ్రామ్కు NO HR, కేవలం 30 మందే ఉద్యోగులు. టెలిగ్రామ్ గురించి విస్తుపోయే నిజాలు వెల్లడిస్తున్నారు. Pavel Durov arrest నేపథ్యంలో టెలిగ్రామ్పై భారత్ దృష్టి సారించింది. రీసెంట్గా telegram CEO Pavel దురోవ్ను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈయన ఆగస్టు 24న అజర్బైజాన్ నుంచి లేబోర్గట్ విమానాశ్రయానికి చేరుకున్న సమయంలో అరెస్టు చేశారు. ఆయన అరెస్టైన దగ్గర నుంచి ఈ యాప్కు సంబంధించి కొన్ని కీలక విషయాలు బయటకొస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్న ఈ యాప్లో కేవలం 30 మంది మాత్రమే ఉద్యోగులు ఉన్నారంటే మీరు నమ్ముతారా? కనీసం టెలిగ్రామ్కు HR కూడా లేరంటే ఆశ్చర్యం కలగకుండా ఉంటుందా? నమ్మడానికి కష్టంగా ఉన్న ఇది నిజం. ప్రపంచవ్యాప్తంగా టెలిగ్రామ్కు 100 కోట్ల మంది యూజర్స్ ఉన్నారు. మార్కెట్ విలువ $30 బిలియన్. ఇండియన్ రూపీస్లో చూసుకుంటే ఏకంగా 2.5 లక్షల కోట్లు. యాడ్స్ కూడా ఉండేవి కాదు. అయితే ఈ మధ్యే టెలిగ్రామ్లో యాడ్స్ను మొదలుపెట్టారు. దీనికి ఓనర్, డైరెక్టర్, ఇక ప్రొడక్ట్ మేనేజర్ కూడా పావెల్నే. ఇక HR లేకుండా అంత పెద్ద యాప్ను ఎలా మేనేజ్ చేస్తున్నారు? టాప్ ఇంజనీర్స్ను ఎలా హైర్ చేసుకుంటారు అంటే దానికి ఒక పద్ధతి కూడా ఉంది. contest.com అనే వెబ్సైట్ ద్వారా టెలిగ్రామ్లో ఇంజనీర్స్ను హైర్ చేసుకుంటాడు పావెల్. ఈ యాప్లో ఉద్యోగం సాధించాలంటే చాలా టఫ్ కంటెస్టెంట్స్ను ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే బెస్ట్ ఆఫ్ the best ఇంజనీర్స్ను హైర్ చేసుకోగలము అని అంటాడు Pavel Durov. హైరింగ్ ప్రాసెస్ అంతా కూడా తానే చూసుకుంటానని పావెల్ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. ఈ ఇంటర్వ్యూ క్లిప్స్ను ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష గోయంకా సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇటీవలే అరెస్టైన Pavel Durov నేతృత్వంలోని టెలిగ్రామ్కు 100 కోట్ల మంది యూజర్స్ ఉన్నారు. మార్కెట్ విలువ $30 బిలియన్. యాడ్స్ లేవు, కేవలం 30 మంది ఉద్యోగులు, HR లేరు. అన్ని కార్యకలాపాలు దురోవే చూసుకుంటారు. ఆన్లైన్ కంటెస్టుల ద్వారా అత్యున్నత ప్రతిభ కలిగిన వారిని నియమించుకుంటుంటారు. అందుకే దీన్ని సమర్థమైన వ్యాపార విధానం అంటూ పిలుస్తారు అంటూ హర్ష చెప్పారు. ప్రతి ఉద్యోగితో నేరుగా పావెల్ ఇంటరాక్ట్ అవుతారు. తన దగ్గర best of the best of the best ఉద్యోగాలు ఉన్నారని చాలా గర్వంతో చెప్పుకొచ్చాడు పావెల్ అవో ఇంటర్వ్యూలో.
ఇక ఈ యాప్కు మోడరేటర్లు లేరని, సరైన నియంత్రణ లేకపోవడం వ్యవస్థీకృత నేర కార్యకలాపాలను వేదికగా మారడంతో పాటు తదితర అభియోగాలు ఉన్నాయి. ఇక ఈ యాప్కు మోడరేటర్లు లేరని, సరైన నియంత్రణ లేకపోవడం వ్యవస్థీకృత నేర కార్యకలాపాలను వేదికగా మారడంతో పాటు తదితర అభియోగాలు ఉన్నాయి. పావెల్ దురోవ్పై గతంలోనే అరెస్టు వారెంట్ జారీ అయింది. అధికారులకు సహకరించకపోవడంతోనే ఆయన్ను అరెస్టు చేసినట్లు సమాచారం. ఇందులో ఎటువంటి రాజకీయాలు లేవంటూ ఫ్రాన్స్ అధ్యక్షులు ఎమాన్యుయల్ మెక్రాన్ పేర్కొన్నారు. ప్రస్తుతం దుబాయ్లో నివాసం ఉంటున్నాడు pavel durov. రష్యాలో జన్మించిన ఈయన 2021లో ఫ్రెంచ్ పౌరసత్వం తీసుకున్నారు. ఇక pavel durov arrest కావడంతో భారత ప్రభుత్వం కూడా ఈ యాప్ కార్యకలాపాలపై దృష్టి సారించింది. టెలిగ్రామ్ ద్వారా బెట్టింగ్లు, ఫోన్ పైరసీ తదితరమైనవి విచ్చలవిడిగా షేర్లు అవుతున్నాయని కూడా ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం దీనిపై విచారణ జరుగుతోంది. ఒకవేళ ఈ ఆరోపణలు నిరూపితమైతే భారత్లో ఈ యాప్ను బ్యాన్ చేసే అవకాశాలే ఉన్నాయి. ఒక్క ఇండియాలోనే టెలిగ్రామ్కు 5 మిలియన్కు పైగా యూజర్స్ ఉన్నారు.